హిజ్రా నాయకురాలు హాసిని హత్య ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీలో తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. నడిపించే నాయకురాలు ఇక లేదన్న వాస్తవాన్ని జీర్ణించుకోలేకున్నారు ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ వాళ్ళు. అయితే హాసినిని వెనక్కు తీసుకురాలేము, కానీ దోషులకు కఠినంగా శిక్ష పడాలంటూ నెల్లూరు రూరల్ డిఎస్పీని కలిసి వేడుకున్నారు హిజ్రాలు. హిజ్రాల ఆవేదన విన్న డిఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు వీలైనంత త్వరగా దోషులను పట్టుకుంటామని వారికి హామీ ఇవ్వడంతో హిజ్రాలు వెనుదిరిగారు. అయితే తమకు అండగా నిలిచి తమ హక్కుల కొరకు పోరాడే మా నాయకురాలిని అత్యంత దారుణంగా హతమార్చడం అన్యాయమన్న హిజ్రాలు దోషులకు కఠినంగా శిక్ష పడాలని కోరిన వెంటనే తమ ఆవేదన అర్థం చేసుకున్నారని హిజ్రాలు పేర్కొన్నారు.
న్యాయం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ఖచ్చితంగా మేము అదే కోరుకుంటాము. మాకేమొద్దు, ఆమె ఆత్మ శాంతిస్తే చాలు, మాకు ఇంకేమొద్దు, ఇంకేమొద్దండి, మాకేమొద్దు. మా ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటామండి. హాసిని గారు చల్లగా ఉండాలమ్మా, చల్లగా ఉండాలి, అంతేనండి. మేము ఇంకేం అడగలేదండి. జై రాయలసీమ అండి.
ఇటు హిజ్రా నాయకురాలు హాసిని హత్యోదంతంపై పోలీసులు దోషులను పట్టుకునే పనిని వేగవంతం చేసినట్లు నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు పేర్కొన్నారు. హాసినిని హతమార్చేందుకే దుండగులు కార్లలో వచ్చి టపాతోపు అండర్ బ్రిడ్జ్ వద్ద హాసిని ప్రయాణిస్తున్న కారును అటకాయించి దారుణానికి వడిగట్టారని డీఎస్పీ పేర్కొన్నారు. కోస్తా, రాయలసీమ, కర్ణాటక ప్రాంతాల ట్రాన్స్జెండర్ నాయకురాలుగా ఉన్న హాసిని హత్య వారి మధ్య ఆధిపత్య పోరు వల్లనే జరిగినట్టు తెలుస్తుందని డీఎస్పీ స్పష్టం చేశారు. గతంలోనూ ఇదే తరహా ఆధిపత్య పోరుతో పలు ప్రాంతాల్లో, పలు స్టేషన్లలో వారిపై వారు కేసులు పెట్టుకున్న సందర్భాలను డీఎస్పీ గుర్తు చేశారు. నిందితులకి సంబంధించి కొంత సమాచారం ఉందని ఇప్పటికే పోలీసులు ప్రత్యేక టీంలుగా ఏర్పడి దోషుల కొరకు గాలిస్తున్నట్టు డీఎస్పీ తెలియజేశారు. వీలైనంత వరకు సాయంత్రంలోపు పట్టుకుంటామని పోలీసులు పేర్కొన్నారు. ఈ ఘటనతో నెల్లూరు నగరంలో ప్రజలకు ఎటువంటి అసౌకర్యం గాని, ఘటనలు గాని జరగకుండా గట్టి చర్యలు చేపట్టినట్టు డీఎస్పీ స్పష్టం చేశారు. పోస్టుమార్టం పూర్తయిన తరువాత హాసిని మృతదేహాన్ని వారి కుటుంబ సభ్యులు తిరుపతిలో అంత్యక్రియలు నిర్వహించుకునేందుకు అప్పగిస్తామని డీఎస్పీ తెలియజేశారు.
మానికల హాసిని అంటే పూర్వ పేరు సుధీర్, అతను ట్రాన్స్జెండర్గా మారి హాసిని అనే పేరుతో ఉన్నారు. ట్రాన్స్జెండర్గా ఉంటూ ఈ వాళ్ళ అసోసియేషన్కి లీడర్గా ఉంటూ పలు రాయలసీమ జిల్లాలు, కర్ణాటక, అలానే కోస్తా జిల్లాల్లో కూడా ఆవిడ యూనియన్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అయితే వాళ్ళల్లో ఉన్న డిస్ప్యూట్స్ కారణం వల్ల నిన్న పార్లపల్లి అని చెప్పి కొడవలూరు మండలంలో అక్కడ ఒక టెంపుల్ కట్టిస్తూ ఉన్నారు వాళ్ళు. ఆ టెంపుల్కి వచ్చి పూజా కార్యక్రమాలు చేసుకొని రిటర్న్ అయ్యి సుమారు 9:45 10 గంటల ప్రాంతంలో టపాతోపు దగ్గర అండర్ బ్రిడ్జి పాసేజ్లోంచి పోతున్నప్పుడు వాళ్ళు వెళ్తున్న కారుని ఎదురుగా ఒక వెహికల్ తోటి దుండుగులో అటకాయించి ఆపారు. బ్యాక్ సైడ్ నుంచి ఇంకొక కారులో వచ్చారు. ఆ కారు అద్దాలు పగలగొట్టి ఈ డిసీజ్డ్ ఎవరైతే మానికల హాసినిని బయటికి లాగి విచక్షణారహితంగా గొడ్డలతోటి, పదునైన ఆయుధాలతోటి, మారణ ఆయుధాలతోటి దాడి చేయడం జరిగింది. తీవ్ర రక్తగాయాలతో ఉన్న ఆమెని ఇమ్మీడియట్గా కోవూరు సిహెచ్సికి షిఫ్ట్ చేశారు. అక్కడి నుంచి సీరియస్ కండిషన్ అని చెప్పి అపోలో హాస్పిటల్కి తీసుకొస్తే అక్కడ బ్రాడ్ డెడ్ అని చెప్పారు. సుమారు 11 ప్రాంతంలో వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకున్నాము. ఇట్లా అంటే గతంలో ఈ హాసినికి ఆ ట్రాన్స్జెండర్స్లో ఉన్న వర్గపోరాల్లో కొంతమంది ఆమె దాడి చేశారని చెప్పి చెప్తున్నారు. అయితే నిందితుల ఇప్పటివరకు గుర్తింపు జరగలేదు. నిందితుల ఆచూకీ గురించి స్పెషల్ టీమ్స్ పంపించున్నాము. ఇప్పుడు పోస్ట్ మార్టంకి రిక్వెషన్ పంపించున్నాము. ఈ పోస్ట్ మార్టం అయిన తర్వాత వాళ్ళ ఆచారం ప్రకారంగా తిరుపతిలో క్రిమేట్ చేసుకోవాలని చెప్పి అక్కడ ఇల్లు, సొంత ఇల్లు ఉందని చెప్పి అక్కడ తీసుకుపోతా ఉన్నారు. దీంట్లో ఈ టీం, ఆ స్పెషల్ టీమ్స్ ద్వారా కొంత లీడ్ ఉంది. తప్పకుండా మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ టీమ్స్ ముద్దాయిల్ని సాయంత్రం లోపల ఇన్ఫర్మేషన్ ఉంది, గ్యాదర్ చేసి పట్టుకుంటాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.